యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం సో జనరల్గా గ్యాస్ ట్రబుల్ ఇష్యూస్ ఉన్నప్పుడు లేవగానే ఫాస్టింగ్తోనే పొరగడుపుతో పాపం ఏమి తినకుండా టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటున్నారు కదా సో ఇట్లా ఎలాంటి టాబ్లెట్స్ లేకుండా గ్యాస్ ట్రబుల్ని మనం దో తగ్గించుకోవచ్చా ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ వల్ల హార్ట్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి హార్ట్ కి కొట్టేస్తుంది అని అంటూ ఉంటారు కదా కొన్ని ఇయర్స్గా గ్యాస్ ట్రబుల్ ఇష్యూని ఫేస్ చేస్తున్న వాళ్ళకి మెడిసిన్ లేకుండా తగ్గే విధానాలు ఏదైనా మన ఆయుర్వేదంలో ఉన్నాయా తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు ముప్పై ఐదేళ్లకు పైగా ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారు మాట్లాడేద్దాం నమస్తే సార్ సో ఈ గ్యాస్ స్టబుల్ అన్న విషయానికి వస్తే ఏ డిసీజెస్ లేని వాళ్ళు కూడా నాకేం లేదండి కాకపోతే కొంచెం గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు కదా సో అంత కామన్ అయిపోయింది గ్యాస్ అనేది టాబ్లెట్స్ లేకుండా మనం గ్యాస్ ని తగ్గించుకోవచ్చా అసలు గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి ఎలాంటి ఆహార పదార్థాలు తినాలి చాలా మంచి ప్రశ్న ఇస్తారుమ్మా సో ఇలాంటి ఆహార నియమాలు అవసరం లేకుండా కూడా కొన్ని కొన్ని మంది ఉన్నాయమ్మా మరి ఈ రోజుల్లో కొన్ని కారణాలీత్యా వాళ్ళకు తెలిసిన గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎందుకు వస్తుందని చెప్పేసి వాళ్ళకి అవగాహన ఉన్నా ఆరోగ్య స్పృహను మరి పరిస్థితుల ప్రభావం చేత వాళ్ళ వాళ్ళు అవి పాటించలేకపోవడం చేత కూడా వివిధ రకాలుగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళ సంఖ్య కోకోలలు సో జనరల్గా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య కారణాలు ఏంటంటే ఈ స్పైసీ ఫుడ్ తీసుకోవడము మానసికమైనటువంటి ఒత్తిళ్ళు అదేవిధంగా తయానిక ఆహారం తీసుకోకపోవడము నీళ్లు సరిగా తాకపో తాగకపోవడము అట్లే ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ ఇలాంటివి తీసుకోవడము లేట్గా నిద్రపోవడము ఇలాంటి వివిధ రకాల కారణాలు ఇచ్చే గ్యాస్ట్రిక్ డబుల్ సమస్యలు వస్తుంటాయి మనం సో నేను ఇంతమంది చెప్పినట్లు తెలిసినప్పటికీ కొంతమంది పాటించలేరు సో ఎలాంటి ఆహార నియమాలు పాటించకుండా ఈ యొక్క సమస్యలు తగ్గాల కొంతమంది అదే కోరుకుంటారు అనమాట సో నాకేం ప్రాబ్లం లేదు కొన్ని నేను పాటించలేను కాబట్టి ఇమ్మీడియట్ నాకు ఆ ప్రాబ్లం లేకుండా నాకు ఆ ప్రాబ్లం నుంచి పరిష్కారం దొరకాలని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతుంటారు అలాంటి వాటికి సంబంధించినటువంటి వాటిలో దిల్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది ఏంటది దిల్ ఆయిల్ దిల్ ఆయిల్ డిఐఎల్ఎల్ ఆయిల్ సో చాలా అమ్మా ఆయిల్ మనకు మార్కెట్ లో దొరుకుతుంది జస్ట్ వాటర్ లో కలుపుకొని తీసుకోవడం సో ఈ దిల్ ఆయిల్ లో పద్నాలుగు రకాల ఉన్నాయి పద్నాలుగు నుంచి పదహారు రకాల ఫ్లేవర్ ఐట్స్ ఉన్నాయి అదే విధంగా మనకు ఆన్లైన్ లో ఇప్పుడు దొరుకుతుంది అమ్మా సో థర్టీ ఎంఎల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మధ్యలో ఉంటుంది ఆన్లైన్ లో మనకి ఈజీగా దొరుకుతుంది దిల్ ఆయిల్ డిఐఎల్ఎల్ దిల్ ఓ ఐఎల్ ఆయిల్ ఓకే సో చాలా చాలా రోజులు మనకు వాడుకోవచ్చ సో ఇంటిపాది కూడా వాడుకోవచ్చు మనకేంటి థర్టీ ఎంఎల్ అయినా మనకు చాలా తక్కువ ప్రమాణంలో వాడుకోవాలన్నమాట మిగతా వాటిలాగా ఎక్కువ ప్రమాణం వాడుకోవాల్సినటువంటి అవసరం లేదు జస్ట్ వన్ డ్రాప్ అమ్మా సో అది కూడా నేను చెప్తాను సో ఈ దిల్ ఆయిల్ అంత అద్భుతంగా పనిచేస్తుంది పనిచేస్తున్నా సో ఫ్లేవర్ ఉన్నాయి కాబట్టి తర్వాత ముఖ్యంగా ఈ యొక్క దిల్ ఆయిల్ ఏంటంటే ఈ పత్తిపానాలు పాటించలేకుండా ఎప్పుడు పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తిన తినేటువంటి వాళ్లకు ఈ యొక్క దాని వల్ల వచ్చేటువంటి గ్యాస్టిక్ సమస్యలు తగ్గుతాయి ఆ సమస్యలు రాకుండా ఉండేందుకు కూడా ఉపయోగపడుతుంది అదేవిధంగా ఈ దిల్లాయిల్ మిగతా ఇతర సమస్యలు కూడా ఉపయోగపడుతుందమ్మా అవన్నీ కూడా నేను ఒక్కొక్కటి చెప్తాను చూడండి ముఖ్యంగా ఏమంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికమ్మా అంటే కడుపులో మంట ఉండనివ్వండి కడుపు ఉబ్బరంగా ఉండనివ్వండి ఆకలి కాకపోయేటువంటి పరిస్థితి ఉండనివ్వండి త్రేణికులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుండీ ఇలా ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఈ యొక్క జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆయిల్ని రోజు ఉదయం ఒకసారి మధ్యాహ్నం ఒక్కసారి రాత్రి ఒకసారి అమ్మా జస్ట్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ లో ఒక డ్రాప్ అమ్మా ఉదయం ఒక డ్రాప్ మధ్యాహ్నం ఒక డ్రాప్ రాత్రి ఒక డ్రాప్ చాలా టాప్ గా పని అమ్మా సో జస్ట్ వాటర్ గర్పం తాగడమే ఆహారానికి ముందు త్రీ టైమ్స్ ఈ విధంగా తీసుకోవడం వల్ల దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే లోపల యాసిడ్ ఉత్పత్తి మన బాడీకి ఎంత అవసరమో అంత బాగా యాసిడ్ ఉత్పత్తిని పెంచుతుందమ్మా ఎక్కువగా యాసిడ్ ఉత్పత్తి ఉంటే యాసిడ్ ఉత్పత్తి తక్కువ స్టేజ్ నార్మల్ స్టేజ్ తీసుకొస్తుంది యాసిడ్ ఉత్పత్తి తక్కువ ఉంటా దాన్ని కూడా పెంచేసి నార్మల్ స్టైజింగ్ తీసుకొస్తుంది అదేవిధంగా ఈ జీర్ణ వ్యవస్థలో అనేక రకాలైనటువంటి ఎంజైమ్స్ పాత్ర కూడా చాలా ప్రధానంగా ఉంటాయమ్మా సో ఈ ఎంజైమ్స్ కూడా చక్కగా ఉత్పత్తి అవుతూ ఎంజైమ్స్ వాటి వాటి యొక్క కర్తవ్యాలను వాటి యొక్క పనితీరును సమర్థంతో నిర్వహించేందుకు ఇందులో ఉన్నటువంటి ఈ ఫ్లేవనాయిడ్స్ టానిన్స్ ఇవన్నీ ఉపయోగపడతాయి అమ్మా డిలైలు అట్లే రెండోది ఏంటంటే ఈ మధ్యకాలంలో మీకు కూడా గమనించే ఉంటారు ఈ హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ చాలా మందిలో విపరీతంగా పెరిగిపోతుందమ్మా ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా హెచ్ పైలోరి బ్యాక్టీరియా ప్రభావం చేతనే గ్యాస్ట్రిక్ ట్రబుల్ విపరీతంగా వస్తున్నాయి వచ్చినటువంటి ట్రబుల్స్ కూడా ఒక పట్టణం లొంగకుండా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి దీర్ఘకాలికంగా రుగ్మత కూడా పరిణమించేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా ఈ ఈ పైలోరి బ్యాక్టీరియాని బాగా అణచివేసేందుకు ఆ యొక్క బ్యాక్టీరియాను బాగా కంట్రోల్ చేసేందుకు ఆ పైలోరి బ్యాక్టీరియా మన దేహానికి హాని కలగకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా చాలా ఉపయోగపడుతుందమ్మా దిల్లా సో ఈ రోజుల్లో మనం జనాన్ని గమనించినట్లయితే నూటిలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది కూడా హెచ్పైల బ్యాక్టీరియా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సో ఎవరం తప్పించుకునేటువంటి పరిస్థితి ఎందుకంటే ఎక్కడో నీళ్లు తాగుతుంటాము ఎక్కడంటే ఆహారం తీసుకుంటుంటాము సో ఒకసారి బాడీలోకి మన హెచ్పైరీ బ్యాక్టీరియా మన జీర్ణ వ్యవస్థలోకి ఎంటర్ అయిందంటే అది ఒక పొట్టాను మనం నిద్రపెట్టిపోదమ్మ సో సర్వసారణం అందరికి ఇంచుమించు ఉండేటువంటి పరిస్థితి దీని వల్ల వాళ్ళకి బాడీ వ్యాధి నిరోధక శక్తి ఉండి రెసిస్టెన్స్ పవర్ ఉండి వాళ్ళకు ఇమ్యూనిటీ పవర్ పవర్ బాగున్నటువంటి వాళ్ళలో ఎలాంటి ఇబ్బంది పెట్టదు కానీ పరిస్థితి లేనటువంటి వాళ్ళలో మాత్రం అనేక గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు కూడా వస్తాయి సో ఈ విధంగా వివిధ ఇబ్బందులు పరిస్థితి ఉంటుంది కాబట్టి మరి దిల్లాయల్ ను రోజు మూడు పుట్లు నేను చెప్పినట్టు వాడుకోవడం వల్ల చాలా చక్కగా పనిచేస్తుంది దిల్ యొక్క మరొక ప్రయోజనం అంటే మనం రకరకాల ఆహార పదార్థాలు మరి తెలిసి తెలియక అవగాహన లోకంతో ఆరోగ్య స్పృహ లేకపోవడం అనేక రకాలైన కారణాల వల్ల ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఐస్ క్రీమ్స్ తర్వాత ఈ ట్రాన్స్ఫాట్స్ అనేటువంటి ఫుడ్స్ విపరీతంగా దీని దీనివల్ల ట్రైగ్లిజరైట్స్ తర్వాత ఎల్డీఎల్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్ విఎల్డీఎల్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్ ఇవన్నీ విపరీతంగా మన బాడీస్ లో పెరిగిపోతున్నాయి దీని వల్ల గుండె వ్యాధులు రక్తనాళాల వ్యాధులు మెదడు సంబంధించిన వ్యాధులు ఇలా అనేక రకాలు వస్తున్నాయి మా ఈ దిల్ ఆయిల్ ను మూడు పూట్ల నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల ఆ ట్రైగ్లిజరైట్స్ పెరగకుండా ఉంటాయి తర్వాత విఎల్డీఎల్ ఎల్డీఎర్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది మన బాడీకి ఉపయోగపడేటువంటి హెచ్డీఎర్ అనే కొలెస్ట్రాల్ పెంచేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అదేవిధంగా మాతృమూర్తుల్లో మహిళలు వచ్చేటువంటి బహిష్టు నొప్పి ప్రతి నెల వాళ్ళకు నరకయాతన నెల వచ్చిందంటే మానసికంగా శారీరకంగా చాలా బాధపడుతుంటారు ఆ యొక్క ప్రభావం మనసు మీద కూడా పడుతుంది వీళ్ళు కూడా రోజు మూడు పూట్ల మూడు సార్ మూడు సార్లు ఆహారానికి ముందు వంద మిల్లీటర్లు నీళ్లలో జస్ట్ ఒక డ్రాప్ దిల్ ఆయిల్ కలిపి తీసుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ప్రయోజనం ఉంటుందమ్మా ఇలా చాలా చాలా వివిధ రకాల ప్రయోజనాలు ఈ దిల్ ఆయిల్ వల్ల ఉన్నాయమ్మా ముందు ముందు ప్రోగ్రామ్స్ లో సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి అవి కూడా మీకు చెప్తానమ్మా ఓకే సో ఎవరికైనా గానీ గ్యాస్ ఇష్యూస్ ఉన్నప్పుడు తిల్ ఆయిల్ అంట సో ఆన్లైన్ లో దొరుకుతుంది ఆయుర్వేదిక్ స్టోర్స్ లో దొరుకుతుందా సార్ కొన్ని కొన్ని ఫేమస్ షాప్ లో కూడా దొరుకుతుంది ఆన్లైన్ లో ప్రస్తుతం ఎక్కువ దొరుకుతుంది ఓకే సో మన ఈజీగా ఎక్కువ ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి తిల్ ఆయిల్ అని సార్ ఆయిల్ ఆయిల్ అని చెప్పి మనం తెప్పించుకోవచ్చు అలాగే సార్ ఎలా అయితే మెన్షన్ చేసారో ఆ ప్రమాణంగా వాడండి మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి థ్యాంక్ యూ సార్ వన్ లైఫ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తారు